కాపు కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నికైన జనసేన నేత కొత్తపల్లి సుబ్బారాయుడు సొంత నియోజకవర్గం పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గానికి వచ్చారు. పదవి దక్కన తొలిసారి నియోజకవర్గానికి వచ్చిన ఆయనకు అభిమానులు, కూటమి నాయకులు ఘనస్వాగతం పలికారు. అంబేద్కర్ కూడలి వరకు భారీ ప్రదర్శనగా వచ్చి గజమాలతో సత్కరించారు. అన్ని వర్గాల అభివృద్ధి ధ్యేయంగా కృషి చేస్తానని సుబ్బారాయుడు అన్నారు. పదవి కేటాయించిన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు.
పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరపు నుంచి కాపు కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. కూటమి తరపు నుంచి మన నియోజకవర్గ ప్రజానీకాన్ని మనల్ని కూడా గౌరవించిన అభిమానంతో పవన్ కళ్యాణ్ గారికి ఎంత ప్రేమ ప్రజానీకం మీద ఉంది అనడానికి ఇది ఒక నిదర్శనమైన సందర్భంగా తెలియపరుస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడు, మాట నిలబెట్టుకోవడానికి నూటికి నూరు శాతం ప్రయత్నం చేసేటువంటి వ్యక్తుల్లో పవన్ కళ్యాణ్ గారు అగ్రగామిగా ఉంటారని సందర్భంగా తెలియపరుస్తున్నా.